ఉత్తమ ఉపాధ్యాయులు అన్న పిల్లలకు ఎలా పాఠాలు బోధించాలని అనేక పాటల ద్వారా పుస్తకాలు కూడా రాసినటువంటి యూట్యూబరు రమేష్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
వేదికపై ఉన్న పెద్దలకు మరి వేదిక ముందున్న ముఖ్యమైన వ్యక్తులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను బెల్లి యాదయ్య సార్ తోటి ఒక 10 సంవత్సరాల క్రితం చిట్యాల్లో ఒక స్కూల్లో చీఫ్ గెస్ట్గా నన్ను పిలిచారు. మరి సార్ కూడా ఆ చీఫ్ గెస్ట్గా కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో మేము ఇద్దరం కూడా పార్టిసిపేట్ అయినాం. ఆ రోజు నాకు మొట్టమొదటిగా మేమిద్దరం కలుసుకున్నాం. ఆ రోజు నుంచి సార్ని నిరంతరం గమనిస్తున్నా, సార్ యొక్క కార్యక్రమాలను నిరంతరం చూస్తూనే ఉన్నాను. సమాజంలో మంచి సేవ చేస్తూ సమాజానికి సేవ చేస్తున్నా. ఇప్పుడు రావణులను రాక్షసులను కూల్చెరా రాముడు, అందుకే దేవుడు, స్వార్థపరుల తలలు నరికే మనిషి రావాలిరా, దేవుడవ్వాలిరా అంటూ ఒక అభ్యుదయ పాటలు. అంటే ఒక దేవుడు అనే వ్యక్తి మొత్తం మీద సమాజంలో ఎవరో ఒకరికి మరి ఆనాడు రాక్షసులను చంపింది కాబట్టి రాముడు దేవుడయ్యాడు. అలాగే ఇక్కడ సమాజంలో మరి వ్యక్తులను సమాజ బాగు కోసం పనిచేసే ప్రతి వ్యక్తి కూడా ఒక దేవుడిగానే నేనైతే భావిస్తాను. విద్యారంగంలో మరి ఇప్పటికీ స్టాండర్డ్స్ చాలా తక్కువ ఉన్నాయి. మరి విద్యారంగంలో ప్రమాణాల కోసం మరి విద్యా వ్యవస్థ బాగు కోసం నేనైతే నిరంతరం మరి సమాజానికి ఎంతో కొంత ప్రయత్నం చేస్తున్నాను. మామూలుగా నేను అయ్యో ప్రభుత్వ బడి కూడా పాలకులు చేసిన పాపాలు, ప్రజలు చేసిన మోసాలు, గురువులు చేసిన గాయాలు, అధికారుల అలసత్వాలు, ప్రభుత్వ బడులను దెబ్బతీసినాయి, విద్యా వ్యవస్థను నడ్డి విడిచినాయి. నేను ఒక పాట కూడా రాయడం జరిగింది. సరే, ఏదేమైనా విద్యారంగంలో ప్రమాణాలు పడిపోవడానికి, స్టాండర్డ్స్ తక్కువ ఉండడానికి, విద్యారంగంలో విలువలు కూడా తగ్గిపోవడానికి కూడా ఈ అందరూ కూడా కారణమే. మరి అందరూ కూడా మరి వీళ్ళందరినీ చైతన్యవంతం చేయడం కోసం నేను ఒక వ్యక్తిగా, తర్వాత నా జీవిత లక్ష్యం కూడా great influencer of the society, best teacher in the society. దానికోసం నేను చిన్నప్పటి నుంచి కూడా మరి అనేక హార్డ్ వర్క్స్ చేస్తూనే ఉంటాను. మరి అదే నన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్న వాళ్ళకు కూడా తెలుసు. మరి ఆ క్రమంలోనే నేను 2 పుస్తకాలు కూడా రాయడం జరిగింది. విద్య వికసించేది ఎలా అని, విద్యారంగంలో సంస్కరణ గురించి. అది ఏపీ గవర్నమెంట్ కూడా ఒకసారి విద్యాశాఖ కమిషనర్ కూడా తీసుకోవడం జరిగింది. అలాగే పాటల పాఠాలు అని, ఆ తర్వాత ఇప్పుడు యూట్యూబర్గా కూడా అంటే సమాజంలో అక్కర వచ్చే సమాజాన్ని చైతన్యవంతం చేసే మరి అలాంటి వీడియోలను మరి అది ఒక ఆయుధంగా నేను చేసుకొని ముందుకు పోతున్నా. సరే, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, అలాగే పెద్ద వ్యక్తులు ఇక్కడ స్టేజ్ మీద ఉన్నారు, మరి ఇలా అందరినీ కూడా కలుసుకునే అవకాశం ఇచ్చినందుకు, మరి అలాగే బెల్లి యాదయ్య గారికి ఇలాంటి పురస్కారాలతో పాటు ఇంకా మరి ఈ తెలంగాణలో కాదు మరి తెలుగు రాష్ట్రాల్లో దేశంలోనే ఒక గొప్ప పురస్కారాలు భవిష్యత్తులో అందుకోవాలని మనస్ఫూర్తిగా సార్కి అభినందనలు తెలియజేస్తూ thank you, ధన్యవాదాలు.
రమేష్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.